ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 86, రెండవ భాగం. జిజ్ఞాసి కపాలమోక్ష సాధన. జిజ్ఞాసి కపాలమోక్ష సాధన. మీ సాధన 32వ కపాలమోక్షం దాకా వచ్చి అర్ధాంతరంగా ఆగిపోయిన విధానం చాలా చక్కగా చూసినట్లుగా చెప్పినారు. బాగానే ఉంది. మరి ఇన్నాళ్ళు మీతో పాటు మీకు సాధనకు తోడుగా ఉన్న మీ యోగమిత్రుడైన జిజ్ఞాసి కపాలమోక్షం సాధన గురించి ఎక్కడా చెప్పలేదు అనే సందేహమునకు సమాధానంగా నేను ఏవైతే సేకరించిన సాలగ్రామాలు అలాగే శంఖాలు మనవాడు కూడా సేకరించాడు. కాకపోతే వాడికి శంఖం ఊదే అభ్యాసం ఇంకా ప్రారంభించలేదు. పైగా సహజసిద్ధంగా వాడి చెవులలో ఓంకారనాదం ప్రస్తుతం వినిపించని స్థితిలో వారి సాధన ఉన్నది. కాకపోతే నేను 27వ మహాయుగానికి శూన్యబ్రహ్మ అయితే మనవాడు 28వ మహాయుగం శూన్యబ్రహ్మగా ఉన్నాడని నాకు జ్ఞానోదయం కలిగింది. నేను చూసుకునే భవిష్యత్తు శూన్యబ్రహ్మ స్థితి గురించి వారికి చెప్పగానే, అయితే ప్రస్తుతం నాకు అర్హత లేదు కాబట్టి మీరే స్వయంగా నా శూన్యబ్రహ్మ సాధనా స్థితి ఎలా ఉన్నదో భవిష్యత్తులో జరగబోయేది చెప్పమని ఒత్తిడి చేయడంతో నేను కాస్త 3 రోజుల పాటు ధ్యాన స్థితిలో ఉండి వారి భవిష్యత్ బ్రహ్మ స్థితిని చూడటం జరిగింది. అనగా ధ్యానమునందు వీరు కూడా 36 కపాలాలకు ప్రవేశించిన దృశ్యమాల లీలగా కనిపించింది. దృశ్యమాలిక లీలగా కనిపించసాగింది. యథావిధిగా 32 కపాల రికార్డు దృశ్యమాలిక మనవాడు సాక్షిభూతంగా ఆనందరహితంగా దేనికి స్పందించకుండా చూడటం జరిగింది. 33వ కపాల దృశ్యం ఆ దృశ్యం మొదలైంది. మన వారిలో అతి చిన్న స్పందన కలిగి ఆరంభం అయినట్లుగా లీలగా నాకు ధ్యాన దృశ్యమాలిక కనపడింది. అంటే నా సామిరంగా మనవాడు కూడా 33వ కపాలం దృశ్యం వద్ద దృశ్యమాలిక దగ్గర నాకులాగానే బోల్తా పడినాడని అర్థమైంది. కాకపోతే వారు ఏ రికార్డు దృశ్యం దగ్గర బోల్తా పడినాడో నాకు తెలియలేదు. కారణం, నేను వారు చేసే ధ్యాన దృశ్యం చూస్తాను కానీ వారు చూసే ధ్యాన దృశ్యములు చూడటం జరగదు కదా. అంటే నేను వారికిలాగా మారాలి, అది జరగని పని కదా. వారు ఏ దృశ్యం దగ్గర బోల్తా పడింది వారికి వారే స్వయంగా చూసుకోవాలి తప్ప ఎవరూ కూడా చూడలేరు. కాకపోతే మన వాడిని కూడా 33వ కపాలమే కొంపముంచింది అని నాకు అర్థం అయ్యింది. విచిత్రం ఏమిటంటే మన వాడికి కూడా అంగుళం ఉన్న 32 కపాలమాల వచ్చింది. నేను చూసిన దృశ్యం నిజమే అన్నట్లుగా చెప్పడానికి కాబోలు.
ఇక దానితో మేమిద్దరం కూడా ఈ వచ్చిన 32 కపాలమాల వేసుకొని జపం చేసుకుంటూ దానిని చేతితో తడుముకుంటూ కాలం వెళ్ళదీస్తున్నాము. ఎందుకంటే ఈ బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు శూన్యబ్రహ్మగా మారటానికి 1000 మందికి మాత్రమే అర్హత యోగ్యత ఉన్నది. అందుకే కృష్ణబిలమునకు 1000 కోణాలు ఉంటాయి. ఈ కోణాల చక్రమే సుదర్శన చక్రముగా బ్రహ్మరంధ్రం నందు ఉంటే సహస్రార చక్రం నందు 1000 రేకులు ఉన్న సహస్ర కమలం ఉంటుందని గ్రహించండి. అందువలన నేను 1000 మందిలో 477వ వాడిని కాబట్టి నాకు ధ్యానం నందు 477 సంఖ్య కనపడిందని ఇప్పుడు నాకు అర్థమైంది. అలాగే మా జిజ్ఞాసి నెంబరు 480 అన్నమాట. ఇదే నెంబర్ వారికి వారి ధ్యానం నందు కనపడింది. ఈ నెంబర్ సహస్రచక్రంలోని నా అనుభవాలు అనగా 1000 తలల వాడు వచ్చాడు అనే దాంట్లో తల నరకబడింది అనే అంశంలో ఈ నెంబర్లు గొడవలు కనపడతాయి. అంటే ఈ విశ్వసృష్టి నడపటానికి 1000 సంకల్పాలు ఉన్నాయి. దానికి 1000 మంది సంకల్ప సిద్ధ పురుషులు ఉన్నారు. ఇందులో 477 పాత్ర ప్రకారంగా చూస్తే కామం లేని ప్రపంచం చూడాలని సంకల్పంగా ఆదిలో 27 మహాయుగంలో శూన్యబ్రహ్మగా మారినానన్నమాట. అప్పటిదాకా ఈ 27 మహాయుగాల వరకు కామప్రపంచమును చూసి చూసి వివేక వైరాగ్యం కలిగి కామం లేని ప్రపంచంగా చూస్తే విశ్వసృష్టి ఆగుతుందని వెధవ ఆలోచనతో నేను సంకల్పిస్తే, నేనొకటి తలిస్తే విశ్వప్రకృతి మరొకటి చేసి చూపించింది. స్త్రీ పురుషుల మధ్య కామభావాలు తగ్గిస్తూ అద్దె కడుపులను పెంచుతూ టెస్ట్ ట్యూబ్ బేబీలు ఏర్పడే విధానంగా ఈ ప్రకృతి చేస్తోందని నేను ఊహించలేదు. కామమే లేకపోతే జననం ఉండదు అని ఆలోచన చేశాను. కానీ అసలు స్త్రీ పురుష లేని సమాజం చూడాలని అనుకుంటే కథ మరోలా ఉండేదేమో ఎవరికి తెలుసు. మనుషులు లేని సమాజం చూడాలని అనుకున్న మరమనుషులు అనగా రోబోట్లను ఈ ప్రపంచం నందు అనగా యంత్ర ప్రపంచం ఉండేటట్లుగా ప్రకృతి మాత చేస్తుందేమో ఎవరికి ఎరుక. చివరికి మిగిలేది శూన్యబ్రహ్మ సంకల్పమేనని నాకు అర్థం అయ్యింది. దానికి తగ్గట్లుగా ప్రకృతి తన మాయా విన్యాసం చూపిస్తుందని గ్రహించాను. అంతెందుకు, మన బుద్ధుడు కోరికలేని సమాజం చూడాలని అనుకుంటే అది కూడా ఆయనకు ఒక కోరిక మాయగా ప్రకృతి మాత ఏర్పరిచింది కదా. ఈ కోరిక తీరేదాకా వీరి కృష్ణవిలం అంతరించదు కదా.
అలాగే శ్రీదత్తుడు దీన జనోద్ధరణ కోరిక, శ్రీకృష్ణుడు విశ్వసృష్టి రక్షకుడి కోరిక, ఈ శ్రీ విష్ణువు యొక్క విశ్వస్థితి కోరిక, శ్రీ మహాశివుని యొక్క ఈ విశ్వ లయ కోరిక, ఇలా వీరంతా శూన్యబ్రహ్మలుగా మారి ఇలా 1000 మంది కాస్త 1000 సంకల్పములుగా ఆదిలో మారి వారి సంకల్పం ప్రపంచాలను చూసుకొని చివరికి అంతంలో విసుగు చెంది వారు అనుకున్న సంకల్పం లేని శూన్యబ్రహ్మలుగా తిరిగి మారినారు. కానీ ప్రకృతిమాత వీరు అనుకున్నది దానిలా చేయటానికి బదులుగా అలాంటిదే మరొకటి చేస్తుంది. అంటే వీరి సంకల్పములకు ప్రతి సంకల్పం ఈ ప్రకృతి మాత తనకున్న మహామాయతో చేస్తుంది. ఓ పక్క మీరు అనుకున్న సంకల్పం తీరుతున్నట్లు కనిపిస్తుంది, మరొక పక్క మీరు అనుకున్న సంకల్పం వలన ప్రకృతిలో ఎలాంటి మార్పులు, ఇబ్బందులు, సమస్యలు కలిగించకుండా ప్రకృతి మాయ మరొక మార్గం ఏర్పాటు చేస్తుంది. మీరు ఒకటి తలిస్తే ప్రకృతి మరొకటి చేస్తుంది. కాకపోతే మనం అనుకున్న సంకల్పం లేని ప్రపంచం చూడాలంటే మనం ఉండం. ఎందుకంటే మరణం పొందితే మరణించిన విషయం మనకు తెలియనట్లుగా అసలు ఈ సంకల్పాలు లేని ప్రపంచం ఉండాలి అని అనుకోవటమే ఓ గొప్ప సంకల్పం అవుతుంది కదా. ఈ మాయ కోసం మాయా శరీరం ఉండాలి కదా. ఇదంతా చూస్తుంటే అంతులేని కథలాగా ఉంటుంది. కానీ ఎప్పటికైనా ఈ కథకి ఒక అంతం తప్పనిసరిగా ఉంటుంది. అనగా ఎప్పటికైనా కృష్ణబిలం చిట్ట చివరికి అంతరించిపోయినట్లుగా అంతరించిపోతుంది. కాకపోతే ఇదంతా కూడా మన మోక్ష అవస్థలాగా, విచిత్ర అవస్థలాగా ఉంటుందని మీరు ఈపాటికే గ్రహించి ఉంటారు. ఇంతకీ నేను మోక్షం పొందినానో లేదో తెలియటం లేదు. అంతిమ స్థాయిలో అనగా పరమశూన్యమునందు శూన్యబ్రహ్మగా మారి నేను కామగుణమునకు స్పందించడం జరగటంతో అదేనండి కామం లేని సమాజం చూడాలని నేను సంకల్పించుకున్న విషయం మీకు తెలుసు కదా. మరి నేను ఈ ఆలోచనలకు స్పందించడం వలన ఈ నిశ్చల స్థితిని పొందలేకపోయాను కదా. నిశ్చల స్థితి అంటేనే మోక్షం కదా. అనగా ఈ లెక్కన చూస్తే నేను మోక్షం పొందినానా లేదా అనే ధర్మ సందేహం వచ్చింది. కపాల మోక్షం పొందలేదు అంటే రికార్డు దృశ్యాలు అంతం కానట్లే కదా. ఇవి తిరుగుతూనే ఉంటాయి కదా. అనగా నా జీవనాటక పాత్రా దృశ్యాలు ఎప్పటికీ కలగా తిరుగుతూనే ఉంటాయా? వామ్మో, మరీ మరీ ఇంత కష్టపడి సాధన చేసి ఏం సాధించాను? ఏమీ లేనట్లేనా? వామ్మో, సాధన చేసిన వాడికి సాధన చెయ్యని వాడికి ఏమీ తేడా లేదా? నేనేమీ సాధించలేదా? నేనేం పొందలేదా? వామ్మో, నా బొంద నా బూడిద, నేనేం చేయాలి? ఏం తెలుసుకోవాలి? ఎలా తెలుసుకోవాలి?
నేను కామగుణమునందు శూన్యబ్రహ్మగా విఫలం అయ్యాము అని తెలుస్తోంది. మరి నా ఆది రికార్డు దృశ్యాల మాట ఏమిటి? అలా అవిశ్రాంతిగా అవిచ్ఛిన్నంగా తిరుగుతూనే ఉంటే, నా జీవన నాటక పాత్రల దృశ్యాల కనపడుతూనే ఉంటే ఇంకా నేను ఏం సాధించాను? ఏమీ సాధించలేదా? ఏదో నాకు తెలియని మర్మం ఇందులో ఉన్నది. మూలం తెలుసుకోవాలి, మూలార్థం కనిపెట్టాలి. అప్పుడు గాని నాకు ప్రశాంతత ఉండదు అనిపించింది. ఇదిలా ఉండగా నాకు గండకీ నది నుంచి ఈసారి 108 సుదర్శన సాలగ్రామాలు మాల వచ్చింది. అనగా ఈ సాలగ్రామములో 2 సుదర్శన చక్రాలు కలిగి ఉంటాయి. ఈ మాల ఈ సమయంలో ఎందుకు వచ్చిందో పరిశోధన చేయగా, గండకి అనేది ఒక ముగ్ధ మనోహర అతిలోక సౌందర్యవతి అయిన వేశ్య స్త్రీమూర్తి. ఈమె ప్రతిరోజు ఒక్కరికి, అది కూడా తనకి బాగా ఇష్టపడే వ్యక్తికి మాత్రమే పడక సుఖం ఇస్తుంది. కాకపోతే ఆ రోజంతా ఆ వ్యక్తిని తన భర్తగానే భావించుకొని భార్యలాగా ప్రవర్తిస్తోంది. ఇది ఈమె ధర్మం. ఈ ధర్మగుణమునకు బ్రహ్మాది దేవతలకు ఆశ్చర్యం వేసింది. అప్పుడు విష్ణుమూర్తి ఈమె ధర్మగుణమును పరిశీలించాలని ఒక విటుడి రూపంలో ఈమె దగ్గరికి రావటం జరిగింది. ఈమె ఈయన విష్ణుమూర్తి అని తెలియకపోవడంతో మామూలు వ్యక్తిగా భావించుకొని భర్తగా భావించుకుంటూ సేవలు చేయడం చేస్తుంది. అనుకోకుండా ఆ రోజు రాత్రి ఈ విటుడికి విపరీతమైన జ్వరం వచ్చి చనిపోవడం జరుగుతుంది. దానితో ఈమె తన భర్త చనిపోయాడని ఆవేదనతో పతిభక్తితో సతీ సహగమనం చేయడానికి సిద్ధపడుతుంది. ఈ ధర్మభక్తికి మెచ్చి విష్ణుమూర్తి తన నిజస్వరూపంతో ఈమె ముందు సాక్షాత్కారమై, నీ భక్తికి మెచ్చినాను, ఏదైనా వరం కోరుకో అనగానే దానికి ఈమె కాస్త ఆయనకి నమస్కరించి, స్వామి, మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ నా కడుపున జన్మించాలని వరంగా అడుగుతుంది. దానికి ఆయన తదాస్తు అని దీవించి అంతర్ధానమై అవుతాడు. మరుజన్మలో ఈమె కాస్త గండకీ నదిగా జన్మించటం, ఇందులో విష్ణు సాలగ్రామాల రూపంలో విష్ణుమూర్తి జన్మించటం ఇప్పటికీ కొనసాగుతూనే ఉందని ఆ పరిశోధనలో తేలింది. అంటే ఈ కథనం కూడా ఇంచుమించు నా కామగుణ స్పందనలాగా ఉందని ఈ పాటికే మీరు గ్రహించే ఉంటారు. అంతం చేసే జలం తిరిగి బతికిస్తుంది. అనగా ఆదిలో మనం ఏకకణ జీవులుగా నీళ్ళ నుండే, అదే విష్ణుమూర్తి యొక్క ప్రథమ అవతారమైన చేప మత్స్యావతారం చెప్పకనే చెబుతోంది కదా. అలాగే ఈ విశ్వసృష్టి అంతం అనేది అత్యంతిక జలప్రళయం వలన జరుగుతుందని లోక విదితమే కదా. అనగా అంతమే ఆరంభం అన్నమాట. జననానికి అలాగే మరణానికి కారణమైనది జలమని ఈ లెక్కన చూస్తే మనకి తెలుస్తుంది కదా.
అంటే శూన్యబిందువుగా అంతం అవ్వలసిన చోట కామగుణానికి స్పందించటం వలన తిరిగి శూన్యబ్రహ్మగా అనిశ్చల స్థితి పొందినాను అని ఈ సుదర్శనామాల బట్టి తెలుస్తోంది. వామ్మో వాయ్యో, ఇంకా సాధన చేసింది ఏమి లాభం? సప్త సముద్రాలు ఇది ఇంటి వెనుక ఉన్న మురికి కాలువలో పడి చచ్చినట్లుగా ఉంది నా సాధనా స్థితి. 13 యోగ చక్రాలు దాటి, అన్ని రకాల మాయలను దాటి, అన్ని రకాల శక్తులు వదులుకొని మరి నేను సాధించింది ఏమీ లేదు అంటే ఏమనాలి? ఇది కాదు, ఇందులో మనకి తెలియని మర్మం ఉండి ఉండాలి. అదేదో కనిపెట్టాలని తిరిగి ఈ గండకీ నది మీద పరిశోధన చేస్తూ ఉండగా ఈ నదీ ప్రవాహం పాట్నా వద్ద గంగా నదిలో కలుస్తుంది అని అర్థమయ్యింది. అంటే గంగా నది ఉన్న కాశీ అనేది మరణక్షేత్రం అయితే గండకీ నది ఉన్న ముక్తినాథ్ క్షేత్రం జన్మక్షేత్రమని గ్రహించాను. అందుకే ఈ విషయంలో కాశీక్షేత్రం నందు అనగా కాశ్యాంతు మరణం అని శాస్త్రవచనం వచ్చిందని నేను గ్రహించాను. అంటే ఇప్పుడు నేను శూన్యబ్రహ్మ సాధనా స్థాయిలో ఈ కాశీక్షేత్రమునందు మరణం పొందితే నాకు కపాలమోక్షం అవుతుంది. అదే నాకు నిశ్చల స్థితి, పరమ ప్రశాంతత స్థితి కలుగుతుంది. ఎందుకంటే అంతమే ఆరంభం చేసే ఈ గండకీ నది నీళ్లు కాశీక్షేత్ర గంగా నదిలో కలుస్తున్నాయి కదా. జన్మ నుంచి శాశ్వత మరణమును ఈ లెక్కన పొందవచ్చునని తెలుస్తోంది కదా. పైగా కాశీక్షేత్రమునందు కాలభైరవుడి చేతికంటిన బ్రహ్మకపాలం విడిపోయి ఈ క్షేత్రమునందే పడింది. ఈ కపాలం పడిన చోట ఒక నీటి గుండం కూడా ఏర్పడింది. దీనినే కపాలమోక్ష తీర్థం అని పేరు కూడా ఉంది. పైగా ఈ క్షేత్రమునందు కపాలేశ్వరుడి పేరుతో మహాశివుడు ఒక శివలింగం రూపంతో ఆరాధింపబడుతున్నాడు. అంటే శూన్యబ్రహ్మకి శాశ్వత మరణమైన అదే నిశ్చల స్థితి అయిన కపాలమోక్షమును ఈ మహాకాశీక్షేత్రం కలిగిస్తుందని నాకు స్ఫురణ కలిగేసరికి ఎక్కడా లేని ప్రశాంతత నన్ను ఆవరించింది. ఆనందం కలగలేదు. ఎందుకంటే ఈ ఆనంద స్థితిని దాటి ఆనందరహిత స్థితిని ఈ పాటికే పొంది ఉన్నాను కదా. ఇప్పుడు లాస్యంతో కూడిన పరమ ప్రశాంత స్థితి నాలో మొదలైంది. అంటే నేను కాశీక్షేత్రంలోని గంగానదిలో నిమజ్జనం అయితే నాకు ఉన్న అన్ని రకాల రికార్డు దృశ్యాలు ఈ నా బ్రహ్మాండ చక్ర కృష్ణబిలం నందు ఉన్న కొన్ని కోట్ల కోట్ల సంవత్సరాలకైనా కృష్ణబిలం అంతరించక తప్పదని, అప్పుడు నాకు నా రికార్డు దృశ్యాలు కూడా అంతరించిపోతాయి. అలాగే నేను కాశీక్షేత్రమునందు కపాలమోక్షం పొందటం వలన ఇప్పటిదాకా తిప్పి తిప్పి కనబడుతున్న దృశ్యాలు కూడా నిశ్చల స్థితిలోకి వెళ్ళిపోతాయి. అనగా నా అంతిమ దృశ్యమే ఒక ఇమేజ్ లాగా మారిపోతుంది. ఇప్పటిదాకా నా రికార్డు దృశ్యాలు అనగా ఈ విశ్వంలోని జీవ నాటకంలోని నా పాత్ర దృశ్యాలన్నీ కూడా ఒక వీడియోలాగా, ఒక సినిమాలాగా, ఒక నాటకంలాగా ఈ 27 మహాయుగాల పాటు, 7 మన్వంతరాల పాటు తిరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు అలా జరగదు, అలా ఉండదు. ఈ వీడియో రికార్డు దృశ్యాలన్నీ కూడా సర్వనాశనమై నేను పొందిన కపాలమోక్ష దృశ్యం మాత్రమే ఒక ఇమేజ్గా మాత్రం కనపడుతుంది. ఎందుకంటే అంతిమ సాధనా పరిసమాప్తిలో నేను కాస్త శూన్యబ్రహ్మగా కామగుణమునకు స్పందించటం వలన ఈ ఇమేజ్ మిగిలిపోయింది. అలాగే కాశీక్షేత్రం నందు కపాలమోక్షం పొందటం వలన అప్పటిదాకా ఉన్న వీడియో రికార్డు దృశ్యాలు నాశనం అయ్యాయి. అంటే నేను పరమశూన్యమునందు శూన్యబిందువు లేదా శూన్యబ్రహ్మగా నిశ్చల స్థితిలో మిగిలిపోతానన్నమాట. కానీ శూన్యమునందు సంపూర్ణంగా లయం చెందను. అలాగని నాకు జననాలు మరణాలు ఉండవు. ఎందుకంటే ఈ విశ్వసృష్టి యొక్క నిజంలాంటి కళ యొక్క జీవ నాటకం నుండి నా పాత్ర తప్పుకున్నది కదా. నా పాత్ర లేని నాటకమే కొనసాగుతుందన్నమాట. ఇన్నాళ్ళు ఈ నాటకంలో నా పాత్ర ఉండేది, కానీ నా సాధన వలన ఈ నాటకం నుండి ఈ పాత్ర తప్పుకోవటం జరిగింది. అంటే నా సాధన వృధా కాలేదు, ఈ నా జన్మ వృధా కాలేదు. నా సాధన సంపూర్ణంగా పరిసమాప్తి అయి సంపూర్ణ కపాలమోక్షం స్థితిని పొందటం జరుగుతుంది. నా సాధన పరిసమాప్తి అంతిమ సందేశం ఏమిటంటే, కేవలం మీరు కూడా 3 పనులు చేస్తే చాలు, మీకు కూడా కపాలమోక్షం పొందినట్లే. ఏమిటంటే, నిజమైన గండకీ నది యొక్క విష్ణు సాలగ్రామమును పొందండి. రెండోది, పంచముఖాలున్న పాంచజన్య శంఖం పొందండి. ప్రతిరోజు జలముతో విష్ణు సాలగ్రామమునకు అభిషేకం చేస్తూ పాంచజన్య శంఖంతో ఓంకారనాదం అభ్యాసం చేయండి. అప్పుడే కాశీలో స్వచ్ఛంద మరణం పొందే అర్హత యోగ్యత లభిస్తుంది. దానితో మీకు కపాలమోక్షం లభించినట్లే. కాకపోతే ఈ 3 స్థితులు మీకు కలగాలంటే మీకు యోగం ఉండాలి. అనగా మీరు ఎవరి యందు వేటి యందు మోహ వ్యామోహాలు పడకుండా సహనశక్తితో అచంచల భక్తి విశ్వాసాలతో ఓర్పుగా ఉండగలిగితే అదియే మీ నిజ సాధన అవుతుంది.
ఎవరిదైనా ప్రేమయందు మమకారాలయందు మోహ వ్యామోహాలు పెంచుకుంటే అది కాస్త మీకు మహామాయగాను కర్మబంధంగా మారి పునః జనన మరణాలకి అవుతుందని గ్రహించండి. ఈ మూడు స్థితుల వలనే కపాలమోక్ష స్థితి అనగా శూన్యబ్రహ్మ సాధనాస్థితి కలుగుతుందని అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలరు అనుకున్నప్పుడు మన నామరూప దైవాలను ఒకసారి గుర్తు తెచ్చుకోండి.